జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ మరియు నైమిషారణ్య వికాస్ పరిషత్ సౌజన్యంతో Recon International చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఫిబ్రవరి 5 నుంచి 15వ తారీఖు వరకు జరగబోయే హరిహర కళ్యాణ మహోత్సవం, అలాగే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవం, ఇవన్నీ కూడా ఇక్కడ నైమిషారణ్యం జరగడం అనేది మన కొత్త జన్మ యొక్క పుణ్యం. ఎందుకంటే ఋషులు, మునులు యజ్ఞయాగాదులు చేసిన ప్రదేశం ఈ నైమిషారణ్యం. అలాంటి చోట హరిహర కళ్యాణం నిర్వర్తించడం అనేది మనం చేసుకున్న పుణ్యం. దాంతోపాటు కూడా లోక కళ్యాణం కోసం కూడా సత్యనారాయణ వ్రతాలు, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగడం అనేది నిజంగా మన భారతీయుల యొక్క పూర్వజన్మ సుకృతం. అలాంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతూ జై శ్రీరామ్.